Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చేతనైతే ఇక్కడ చూసారా, స్టీరింగ్ లాగా తిప్పుతున్నాడు అనమాట. పళ్ళని తీసుకొచ్చి భలే ఫన్నీగా అనిపించింది నాకు. ఎక్కడ చూసాడేమో తెలియదు కానీ దాన్ని అయితే అలా తిప్పేస్తూ ఉన్నాడు. చాలాసేపే ఆడాడు అండ్ లిప్ మూమెంట్ కూడా ఇస్తున్నాడు అనమాట. నేను నెక్స్ట్ యాడ్ చేస్తాను చూడండి. నాకైతే భలే అనిపించింది. అసలు ఎక్కడ చూసాడో కూడా తెలియదు కానీ బాగానే నేర్చేసుకున్నాడు. సో చూసారా ఎలా సౌండ్ చేస్తున్నాడో, కరెక్ట్గా కార్ అలా డ్రైవ్ చేయాలంట. స్టీరింగ్ తిప్పడం ఎప్పుడు చూసాడో నాకే తెలియదు కానీ ఫుల్గా బాగా తిప్పుతున్నాడు. భలే అనిపించింది, భలే డిఫరెంట్గా. అసలు ఆ పళ్ళని తీసుకొచ్చి అలా పెట్టుకోవాలని వాడికి ఎలా చేసిందో కూడా అర్థం కాలేదండి. అది ఎక్కడో కిచెన్లో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి అలాగా తిప్పుతున్నాడు అనమాట. అండ్ మళ్ళీ స్పెట్స్ ఒకటి తక్కువైనట్టున్నాయి, అవి కూడా పెట్టుకున్నాడు. టీవీలో కాసేపు సాంగ్స్ విందాం కదా అని నేను పాటలు పెట్టుకుని కూర్చున్నా. ఈ గ్యాప్లో వచ్చేసి ఆ వాడి బండి ఉంటుంది కదా ఎలిఫెంట్, అది తెచ్చుకుని ఆ పళ్ళెని తెచ్చుకుని చక్కగా తిప్పుతూ ఉన్నాడు అనమాట. భలే చేశాడు అసలు, నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఫిట్టెడ్ బెడ్షీట్స్ అయితే తీసుకున్నానండి. మా బెడ్కి నేను లాస్ట్ 4 ఇయర్స్గా అనుకుంటా ఫిట్టెడ్ బెడ్షీట్సే వాడుతున్నా. ఇవైతే చాలా బాగుంటాయి అండ్ పక్క కూడా త్వరగా చెరగదనమాట. అండ్ చాలా కాలం వచ్చాయి. లాస్ట్ టైం తీసుకున్నా కూడా నేను మీషోలో తీసుకున్నాను అండ్ ఈసారి కూడా మీషోలోనే తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చింది, అందుకే మళ్ళీ అక్కడే తీసుకున్నా.
Wow.
Bedsheet బావా
Wow.
ఏంటి బావ ఎలా ఉంది?
Nice.
ఏంటి వావ్?
Nice.
Bedsheet wow అను,
Wow.
Bedsheet wow అను. ఏంటిది? ఏంటది? బెడ్షీట్. ఏంటది? అండ్ రెండు బెడ్షీట్స్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి unicorn theme prints అవి ఉన్నాయి కదా, చేతన్కి అలాంటి ప్రింట్స్ అయితే నచ్చుతున్నాయి, ఇంకా అందుకని అది తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇదనమాట. చేతన్ చూడండి లేచాడు, చక్కగా ఫ్రెష్ అయిపోయాడు, అద్దంలో చేసుకుంటున్నాడు. చేతన్కి ఈ మధ్య లేచిన వెంటనే నేను ఫ్రెష్ అప్ చేసేస్తున్నాను. బ్రష్ చేయించిన వెంటనే డ్రెస్ అప్ చేసేస్తున్నాను నీట్గా. చక్కగా ఆడుకుంటున్నాడు. చిన్నాడు పైకి చూడు, పైకిలే నించో, స్టాండ్, డ్రెస్ చూపిస్తా, స్టాండ్. వెరీ నైస్ కదా. ఇట్రా ఇట్రా ఇట్రా, డ్రెస్ కిందకి లాగా, షర్ట్ పైకి వెళ్ళిపోయింది. అంతే, షర్ట్ అంతే. వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, గో బ్యాక్. బాగున్నా, వెనక్కి వెళ్ళి నుంచో, గో బ్యాక్. ఇంకా అంతే, అక్కడి నుంచో పోజ్ ఇవి.
సూపర్ చిన్నాడు. అద్దాలు చూసుకున్నావా? చూడు ఇటు చూడు, నా వైపు చూడు. ఫోస్ ఇటు చూడు, ఫోస్ బాబు, భార్గవ్ ఫోస్, భార్గవ్ ఫోస్ ఇటు చూడు, భార్గవ్ ఫోస్. హాయ్ చెప్పు అందరికి. హలో గుడ్ మార్నింగ్ అను. చూడు గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. ఈ 2 Bedsheets నాకు 650 ఆ రేంజ్లో వచ్చేసాయండి. ఈచ్ వన్ 330 అలా పడినట్టున్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చాయి. అవి కాటన్ స్లబ్ మెటీరియల్ అనమాట, ప్యూర్ కాటన్ అయితే కాదు. ప్యూర్ కాటన్ అయితే బాగుండట్లేదు అనమాట, తీసుకున్న తర్వాత త్వరగా పాడైపోతున్నట్టు అనిపిస్తున్నాయి. కాటన్ స్లబ్బే బాగుంటున్నాయి అనిపిస్తుంది. అండ్ పడుకున్నా కూడా దానిపైన కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట, ఏం ప్రాబ్లం లేదు. అంటే మనకి పాలిస్టర్లో ఉండడం అట్లాంటిది ఏమి ఉండదు. కాటన్ స్లబ్ అంటే అటు కాటన్ కాదు ఇటు సిల్క్ కాదు అన్నట్టు ఉంటుంది అనమాట. స్మూత్గా బాగుంది, నాకైతే నచ్చింది. మీలో ఎవరికైనా కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి, నేను కోడ్స్ అవి చూసి ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చేతన్ ఎలా ఉందని అడిగితే చూసారా ఎక్స్ప్రెషన్ ఎలా ఇచ్చాడో, వావ్ అంట. వాడు ఏదైనా సరే బాగా ఎక్స్ప్రెస్ చేస్తాడు. అండ్ తర్వాత కూడా చూసారా, నేను ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ చెప్తే వెంట వెంటనే వాడికి ఫాలో అవుతూ ఉంటాడు అనమాట. అది చిన్నప్పటి నుంచి అలవాటు వాడికి. అంటే వాడికి తెలిసినా తెలియకపోయినా మేము ఎక్కువసార్లు నాన్న అది ఇది చేయి అది చేయి అని చెప్పేవాళ్ళం. అండ్ బెడ్ రైలింగ్లోనేమో జెండు బామ్ వేసి జెండు బామ్ తీ నాన్న, లేకపోతే ఆల్ అవుట్ ఇటు ఇవ్వి ఇలాంటివి చెప్పేవాళ్ళం అనమాట. వాడు చిన్నగా జస్ట్ కొంచెం అడుగులు వేస్తున్నప్పుడు ఇంకా పాకుతూ అవి ఇవి పట్టుకుని తీస్తూ ఉంటారు కదా పిల్లలు, అలాంటప్పుడు కూడా చెప్తూ ఉండేవాళ్ళము. ఇంకా మా హస్బెండ్ ఎక్కువ చెప్తారు అది చేయి ఇది చేయి అది చేయి ఇది అని. అలా చెప్పడం వల్ల వాడికి బాగా అలవాటైపోయింది. ఇప్పుడు చాలా ఈజీగా ఏం చెప్తే అది పిక్ చేసుకొచ్చేస్తాడు, ఆ టైంకి ఏం కావాలో అది తెచ్చేస్తాడు అనమాట. అండ్ మనం ఏం చెప్పినా కూడా వెంటనే వాటిని ఫాలో అయిపోతాడు, అసలు రెండో థాట్ అనేది ఉండదు. చాలా స్పీడ్గా ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతాడు. మనం పిల్లల్లో ఆ డెవలప్మెంట్ చాలా అరుదుగా చూస్తాం, బట్ వాడైతే భలే వెంటనే క్యాచ్ చేసి దాన్ని వెంటనే చేసేస్తాడనమాట ఆ పని. అది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అండ్ మనం చిన్నప్పటి నుంచి కూడా ప్రతి దాంట్లో వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటూ ప్రతి పని వాళ్ళకి ఎందుకులే అన్నట్టుగా కాకుండా మనతో పాటు వాళ్ళని తిప్పుకుంటూ ప్రతి పనిలో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం అనుకోండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ డెవలప్మెంట్ ఉంటుందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకా కూరగాయలు అవి తెచ్చుకున్నాం అనమాట ముందు రోజు నైట్. ఇంకా అవైతే అప్పుడు సర్దలేదు నైట్, ఇంకా బద్దకించేసాను. ఇంకా అందుకే మార్నింగే ఇంకా సర్దేశాను అనమాట. చేతన్కి ఈరోజు ఇడ్లీ పెట్టాను. ఈ మధ్య అప్పుడప్పుడు ఇంకా కంప్లీట్గా ఇడ్లీయే పెడుతున్నాను. అంటే ఇంతకుముందు హాఫ్ హాఫ్గా అలా తినేవాడు, కానీ ఇప్పుడు కొంచెం బెటరే అనమాట, పర్వాలేదు. నియర్లీ ఒక ఇడ్లీ వరకు తింటున్నాడు. ఇంక సర్లే ఇంక వాడికి అలవాటు అవుద్ది కదా అన్నట్టుగా ఎప్పుడైనా ఇడ్లీ వేస్తే అలాగే ఇంకా బెల్లం పౌడర్తో పెడుతున్నా. చట్నీతో పెడుతుంటే అసలు ఇష్టపడట్లేదు, ఇంకా అందుకనే చట్నీ మానేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఈరోజు దహీ బెండి కర్రీ వండుతున్నాను అండ్ రసం పెడుతున్నానండి. ఈ కర్రీ చాలా ఈజీ, మన బెండకాయ పులుసుకి కొంచెం ఇంప్రవైజేషన్ అంతే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ బెండకాయలను కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో జస్ట్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం కర్డ్ అనమాట, అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ దహియే కదా, సో కర్డ్ తీసుకుని దానిలో కొంచెం కారం అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో ఈ రెండింటిని కూడా మొత్తం కర్డ్లో మిక్స్ అయిపోయే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో తర్వాత ఈ మిక్స్ అయిన మిక్స్చర్ని ఇంకా మనకి ఆనియన్స్ అవి వేగిపోయి ఉంటాయి కదా, సో దానిలో డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో కావాలనుకుంటే ఇంకా బాగా వేయించేయచ్చు ఆనియన్స్, నాకు ఇలా ఉన్నా ఓకే అనిపించింది. మరీ వేయించిన ప్యూరీలా అయిపోతుంది, అంత టేస్ట్ అనిపించట్లేదు అనమాట. అందుకే కాస్త పలుకు తెలిసే విధంగానే వేయించాను ఈసారి. అంటే ఇది కూడా పేస్ట్ కాబట్టి ఇంకా అలా ఉంటే అసలు తినలేకపోతున్నాం, అందుకని ఇంకా ఈ ఆనియన్ టెక్స్చర్ తెలిసే విధంగా ఉంచాను. నెక్స్ట్ ఇంకా ఈ పేస్ట్ మసాలా పేస్ట్ మంచిగా వేగేలా ఉంచి తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇదే టైంలో ఇందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో అవి కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఉడికించుకున్నాం అనుకోండి ఒక 10 నిమిషాలు చక్కగా రెడీ అయిపోద్ది. ఈ స్టేజ్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర ఆ టైంకి అవైలబుల్గా లేదనమాట, అయిపోయింది. ఇంకా అందుకే నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇలా చక్కగా సిమ్లో కుక్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది అనమాట. స్లోగా కుక్ చేసుకోవాలి. అండ్ ఇది కుక్ అయ్యేలోగా నాకైతే రసం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్వి ఇంక ఇప్పటి వరకు చేసినవన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేనైతే ఇక్కడ ప్యారలల్గా వాష్ చేసేసుకుంటున్నాను. సో ఇలా వాష్ చేసేసుకుంటే ఏంటంటే కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ మా సింక్ కూడా కొంచెం చిన్నదనమాట. వెంట వెంటనే గిన్నెలు సింక్ నిండా వెంటనే వాష్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది, లేకపోతే ప్లేస్ కూడా ఉండదు కిచెన్లో. కిచెన్ కొంచెం చిన్నది, ఇంకా అందుకనే నేనైతే అప్పటికప్పుడే వాష్ చేసుకుంటా. లేకపోతే ఏంటంటే ఎక్కువైపోయినా తర్వాత మనకు అది ఒక పెద్ద బర్డెన్ లాగా వర్క్ లాగా ఉంటుంది. అందుకే నేను మ్యాక్సిమం ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ట్రై చేస్తాను. అందుకే ఇక్కడ ఇంకా ప్యారలల్గా గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పని అయిపోతే ఇంకా ఇక్కడ కిచెన్లో నుంచి వెళ్ళిపోవచ్చు. నేను అలాగే చేస్తాను, ఇంకా మల్టీ టాస్కింగ్ చేసేసి కిచెన్లో పని అంతా అవగొట్టేసి బయటికి వెళ్ళిపోతాను అనమాట. కంప్లీట్గా ఇంకా అక్కడే కూర్చోను. ఇంకా మెయిన్ వాళ్ళ కర్రీ కూడా అయిపోతుంది కాబట్టి రైస్ కూడా రోబో కుక్లో పెట్టేశాను అనమాట. ఇంకా ప్యారలల్గా రైస్ కూడా అయిపోతూ ఉంటుంది. ఈ మధ్య కుక్కర్లోనే వండేస్తున్నానులేండి. అలా అయితే చేతనికి కూడా కొంచెం మెత్తగా ఉండేలాగా వండడం ఈజీ అవుతుంది అనమాట. వాడు మాతో పాటే రైస్ కర్రీ తింటాడు కాబట్టి ఇంకా అలా చేస్తున్నా. అండ్ మా కారం అసలు పెద్ద కారమే లేదు, మీకు అలా కనిపించింది ఎక్కువ వేసినట్టు. ఇంకా అందుకే చిల్లీస్ కూడా యాడ్ చేశాను. నేను చేతనికి పెడతాను కాబట్టి ఇంకా తక్కువ యాడ్ చేస్తున్నానండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది.
శ్రీ ఫ్లాష్ కార్డ్స్ ఏంటివి? ఫ్రూట్స్ అను, fruits. Take this one. Pomegranate Anu, pomegranate. Give it to me. Take this one. Give it to me. Blackberry. Blackberry ఏంటది? బ్లాక్బెర్రీ ఏంటది? బెర్రీ అను. పైనాపిల్ తీసుకో. ఏది కావాలి నీకు? కోకోనట్. ఏంటది? కోకోనట్. నాన్న అలా కొట్టాడా నాన్న కొబ్బరికాయ? గుర్తుంది నీకు ఇంకా? వార్గో గుర్తుంటది. ఇదేంటమ్మా? ఇదేంటి చెప్పు? అలా కొట్టాడు నాన్న. అమ్మో బాగానే గుర్తుంది భార్గోకి.
సరే సరే, ఇదిగో ఇదేంటి? సరే నాన్నలే. ఇదేంటి చెప్పు? Watermelon. Jackfruit is your favourite fruit కదా. అమ్మో ఎంత ఇష్టం జాక్ ఫ్రూట్ అంటే భార్గవ్కి. ఏం చేస్తున్నది? అమ్మో స్ట్రాబెర్రీయా? ఏంటది? స్ట్రాబెర్రీతో ఫోన్ మాట్లాడుతున్నావా? ఇదేంటి మరి? ఇదేంటి? అదేంటి చెప్పు, అదేంటి చెప్పు? స్ట్రాబెర్రీ. అమ్మో గోవా ఫ్రూటా? ఏంటది? గోవా ఫ్రూట్. మరి ఇదేంటి? ఇటు మరి తీసుకో, నలిపేయకూడదు నాన్న. అదేంటది? పప్పాయి. ఎవరు చెప్పారా నీకు అవన్నీ? అమ్మో నాన్న. ఇదేంటి? Musk melon. Musk melon. మరి ఇదేంటి? మ్యాంగీ. మరి ఇవేంటి? గ్రేప్స్. మరి ఇదేంటి? ఇదేంటి? కివి. అబ్బో వెరీ గుడ్ నానా. మరి ఇదేంటి? సరిగ్గా చూడాలి. ఏది ప్లమ్ తీ? అబ్బో వెరీ గుడ్ నానా. ఏంటది? ప్లమ్. ఇదేంటి మరి? ఆరెంజ్. ఏంటది? ఆంటీ పెంచుతున్నారు ఆరెంజ్ కూడా. హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 12 o'clock అయింది. నేనైతే వంట అంతా కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 11:45 అలా అయిందనమాట. ఒక పావు గంట చేతన్ని చదివించా, ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేయించా, కాస్త రైమ్స్ కూడా చదివాము. తర్వాత ఇంక ఇప్పుడే కాసేపు ఆడుకుంటున్నాం అనమాట. ఇంక ఈలోగా మీతో మాట్లాడదాం అని చెప్పేసి వీడియో ఆన్ చేసా. నించో చేతన్, నించో, కనిపిస్తావు. ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు వస్తే కనిపిస్తావు. ఇట్రా నా దగ్గరికి రా, నించో. హాయ్ చెప్పు అందరికి, బాగున్నారా అను. బాగుంటా. చేతనైతే ఫుల్గా ఆడుకుంటున్నాడు. ఇప్పుడు వీడికి లంచ్ పెట్టాలి. ఈ రోజు అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. ఈ రోజు అయితే ఏదోలాగా ఒక ఇడ్లీ అయితే ఫీడ్ చేసా, బెల్లం పౌడర్ వేసి కాస్త తిన్నాడులేండి. కంప్లీట్ వెనక్కి వస్తే కనిపిస్తావు, ఇక్కడి నుంచో. కంప్లీట్గా అయితే తినలేదు కానీ ఏదో అలా అలా తిన్నాడు. బట్ ఓకే అన్నట్టుగా ఇంక ఇడ్లీ పెట్టాను అనమాట. ఈ రోజు అయితే దహీ బెండి కర్రీ చేసా. ఇది నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానులేండి. రెగ్యులర్గా బెండకాయ కాకుండా ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేద్దామని నేర్చుకున్నా. 2 టైమ్స్ చేశాను, థర్డ్ టైం అనమాట. బాగానే ఉంది కదా అని చెప్పేసి అప్పుడప్పుడు బెండకాయలు తెచ్చుకున్నప్పుడు చేస్తున్నా. అందుకే ఈసారి మీతో కూడా షేర్ చేసా. సింపుల్గానే ఉంటుంది, కొంచెం టేస్ట్ బాగుంటుంది నార్మల్ బెండకాయ కర్రీ కన్నా. అండ్ నెక్స్ట్ చేతన్కి కూడా అది కర్రీ కొంచెం వేసి రసం వేసి పెట్టేస్తాను అనమాట. అలాగే బాయిల్డ్ ఎగ్స్ కూడా చేశాను, అది కూడా ఇంకా సరిపోతుంది లంచ్ అయితే అది. ఇంక ఇప్పుడు వీడికి లంచ్ పెట్టాలి. బాయ్ చెప్పు.
సో అది ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. బాయ్ చెప్పిట్రా.
Bye. Bye.
Bhargav bye అను.
Bye. Bye.
మాట్లాడు, మళ్ళీ వీడియో చేస్తున్నాను, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అండ్ చేతన్కి ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేంజ్ చేసిన తర్వాత ఇంకా నేనైతే కాసేపు మీతో మాట్లాడాను కదా, ఈ సెల్ఫీ స్టిక్ పట్టుకుని మాట్లాడా. చేతన్ చూసారా వెంటనే ఇమిటేషన్ ప్లే అనమాట. నేను ఎలా మాట్లాడానో అలా మాట్లాడుతున్నాడు. నేను మళ్ళీ వీడియో తీస్తున్నానని సిగ్గుపడిపోతున్నాడు అనమాట. అండ్ ఇంకా అంతా అయిపోయింది, వాడు లంచ్ కూడా అయిపోయింది. మా హస్బెండ్ కూడా వచ్చి లంచ్ చేసి ఇంకా వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మా హస్బెండ్ వెళ్తుంటే ఆడు కిందకి వెళ్తున్నాడు అనమాట ఆంటీ వాళ్ళ ఇంటికి. ఈలోగా ఎండ అంట స్పెట్స్ పెట్టుకున్నాడు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.